Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా వాహనదారుల కోసం టోల్ ప్లాజాపై కిక్కిచ్చే అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇకపై దేశవ్యాప్తంగా టోల్ ప్లాజాలు ఉండవు. మే ఒకటో తేదీ నుంచి కొత్త టోల్ విధానం ద్వారా ఛార్జీలు అమలు చేయబోతున్నారు. ఇక తాజాగా దేశవ్యాప్తంగా కొత్త టోల్ విధానం ఎలా అమలు చేయబోతున్నారు, అసలు FASTag లేకపోతే వాహనాలు ఎలా నడపబోతున్నారు, ఇలా ఈ దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. వాహనదారులు ఇక హైవేపై రై రైమంటూ దూసుకెళ్లొచ్చు. కేంద్ర ప్రభుత్వం హైవే టోల్ వసూళ్లలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతుంది. ఇక మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కొత్త టోల్ విధానం అమలు చేయబోతుంది. ఈ కొత్త టోల్ విధానమే మనకి G N S S global navigation satellite system ద్వారా ఇక నుంచి టోల్ ఛార్జీలు వసూలు చేయబోతుంది. అంటే మనకి ఇక నుంచి ఫిజికల్గా ఈ టోల్ ప్లాజాలు అయితే కనిపించవు. National Highway Authority of India ఈ కొత్త టోల్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. ఈ టోల్ విధానం చాలా పారదర్శకంగా ఉండబోతుంది. ఉపగ్రహాలు, శాటిలైట్ ద్వారా వాహనాలు ఎంత దూరం మేర ప్రయాణించాయో అంతవరకే ఈ టోల్ను అయితే వసూలు చేయబోతున్నారు. ఈ విధానంతో టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగాల్సిన అవసరం ఉండదు, రద్దీ కూడా ఉండదు. National Highway Authority of India ఈ కొత్త టోల్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. ఈ టోల్ విధానం చాలా పారదర్శకంగా ఉండబోతుంది. ఉపగ్రహాలు, శాటిలైట్ ద్వారా వాహనాలు ఎంత దూరం మేర ప్రయాణించాయో అంతవరకే ఈ టోల్ను అయితే వసూలు చేయబోతున్నారు. ఈ విధానంతో టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగాల్సిన అవసరం ఉండదు, రద్దీ కూడా ఉండదు.
gnss ఎలా పనిచేస్తుంది? వాహన స్థానం గుర్తింపు G P S Gagan, G P S aided geo augmented navigation system ద్వారా వాహనం ఖచ్చితమైన లొకేషన్ గుర్తిస్తారు. ఇక ప్రయాణ దూరం లెక్కింపు, వాహనం ఎక్కడ ప్రవేశించింది, ఎక్కడ బయటపడిందో తెలుసుకుని మొత్తం ప్రయాణ దూరాన్ని లెక్కించవచ్చు. టోల్ ఫీజు లెక్కింపు, ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ ఫీజును క్యాలిక్యులేట్ చేసి వాహనదారుడికి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ లేదా డిజిటల్ వ్యాలెట్ నుంచి ఆటోమేటిక్ గా డబ్బులైతే కట్ అవుతాయి. ప్రతి వాహనంలో ఆన్ బోర్డ్ యూనిట్ లేదా ట్రాకర్ అమర్చుకోవాల్సి ఉంటుంది. శాటిలైట్ ద్వారానే వాహనం ఎక్కడుందో ట్రాక్ చేస్తారు.
అయితే ఈ gnss ద్వారా బెనిఫిట్స్ ఏంటి? టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగాల్సిన అవసరం ఉండదు, రద్దీ సమస్యలు కూడా చెక్ పెట్టచ్చు, ప్రయాణ సమయంలో టైం అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీరు వాహనం ఎంత దూరం నడిపారో అంత దూరం వరకే ఛార్జ్ చేస్తారు కనుక న్యాయమైన ఛార్జీలను వసూలు చేస్తారు. ఇక అలాగే టోల్ వసూలు అనేవి పారదర్శకంగా ఉంటాయి. వాహనాలకు టోల్ ప్లాజా ఛార్జీలు ఎప్పుడు ఎక్కడ చెల్లించారో ఈజీగా తెలుసుకోవచ్చు.
సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా కొత్త టోల్ విధానం gnss ద్వారా వస్తున్న సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా కొత్త Toll System gnss ద్వారా వస్తున్న కొత్త బెనిఫిట్స్ అండ్ రూల్స్. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త టోల్ విధానంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు టూ వీలర్, ఫోర్ వీలర్ ఏది ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.